హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రసన్న. ఈరోజు అయితే ఒక మంచి సర్ప్రైజ్, నాకు కాదు నా ఫ్రెండ్కి అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనేసి. తనకు మ్యారేజ్ అయ్యి ఒక 9 ఇయర్స్ అవుతుంది అనుకుంటా, ఒక్కసారి కూడా వెళ్ళలేదు. తనంటే నాకు చాలా ఇష్టం, భలే ఇష్టం కాదు కానీ చాలా ఇష్టం అనమాట. మేమిద్దరం డిగ్రీ కలిసి చదువుకున్నాము. మనకి చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు, కానీ మనం ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తామన్నా, మనం ఏదైనా వర్క్ చేస్తామన్నా, వాళ్ళకి మనం చెప్పినప్పుడు చెయ్యి, ఎలా నువ్వు చేస్తావు, నువ్వు చేయగలవు అని ఒక మోటివేట్ చేస్తారు చూసారా, అటువంటి ఫ్రెండ్స్ అయితే చాలా తక్కువ మందే ఉంటారు. అటువంటి ఫ్రెండ్స్ నాకు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళు ఒక అమ్మాయి ఫ్రెండ్ అనమాట. తిన పేరు నాగదేవి భ్రమరాంబిక. వాళ్ళ ఇంటికే వచ్చాము. Happy birthday Bhramarambika, Nagadevi Bhramarambika.
ఆ పిల్లలు కాదు, పెద్ద పిల్లలు.
Happy birthday to your mummy. Happy birthday to you. Many many more. Happy birthday. First నేను.
ఓయ్.
నేను తినిపిద్దాం చెల్లి. ఫస్ట్. బయటికి. అక్కడ నేను తినిపిస్తా.
యష్ యష్.
పడిపోద్ది.
ఏ అక్కడ కొట్టకూడదు.
సినిమా చూడండి మొత్తం.
పాడైపోద్దాం చాలా.
ఇంటి దగ్గర చాలా బాగుంది. విలేజ్ అనమాట. విలేజ్ అంటే మరీ అంత విలేజ్ కాదు కానీ బాగుంది. ఇంకా మంచిగా చూసుకునే హస్బెండ్, మహాలక్ష్మి లాంటి ఇద్దరు అమ్మాయిలు, ఇంకా అత్తయ్య మావయ్య. చాలు ఈ జీవితానికి ఈ హ్యాపీనెస్ ఇలా ఉంటే సరిపోద్ది. నువ్వు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy birthday. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.